విజయేంద్ర ప్రతాప్ బాధపడుతూ రుద్ర గురించి ఆలోచిస్తూ గార్డెన్లో కూర్చొని ఉంటాడు. గంగా విజయేంద్ర దగ్గరికి వచ్చి, మీరు రుద్ర సార్ గురించి ఆలోచిస్తూ బాధపడుతున్నారు కదా అని గంగా అంటుంది. ఇక విజయేంద్ర బాధతో, కన్న తల్లిగా శకుంతలను కడుపు కోతను మర్చిపోమ్మని చెప్పలేను, రుద్రని ఓదార్చలేను. మేమంతా భానుది అనుకోకుండా జరిగిన ప్రమాదమని నమ్ముతూ ఉంటే తను మాత్రం అది రుద్ర చేసిన నేరంగానే పరిగణిస్తుంది. రుద్ర విషయంలో శకుంతల మనసు బండరాయి అయిపోయింది అని విజయేంద్ర ప్రతాప్ గంగతో అంటాడు. ఇక వెంటనే గంగ, నేను మారుస్తాను పెద్దోరు అని అంటుంది. కట్ చేస్తే కిచెన్లో గంగ శకుంతల వంట చేస్తూ ఉంటారు. అదే టైంలో డైనింగ్ టేబుల్పై విజయేంద్ర కూర్చొని ఉండగా శకుంతల విజయేంద్రకి వడ్డించడానికి వెళ్తుంది. స్టవ్ వెలుగుతూ ఉండగా తన చున్నీ వేసి గంగ తెలియనట్టే పనిచేస్తూ ఉంటుంది. విజయేంద్ర అంతా గమనిస్తూ షాక్ అవుతూ ఉంటాడు. ఇక శకుంతల విజయేంద్రకి వడ్డించి మళ్ళీ కిచెన్లోకి వస్తూ ఉండగా గంగను ఆ పరిస్థితిలో చూస్తుంది. శకుంతల ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.